ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను మా చిన్నారి ధన్వికకు సంక్రాంతికి నోములు తెచ్చాను. 2026 జనవరి 15న మా చిన్నారి ధన్విక ఇవి నోముకుంది.
నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ?
ఇవా ధన్విక, నీకు సంక్రాంతి నోములు అమ్మమ్మ ఒకటి నేను ఒకటి తెచ్చాము నీకోసము.
అవునా నానమ్మ, బాగున్నాయి, నాకు చాలా నచ్చేసాయి.
నీకు కలర్ఫుల్గా నచ్చుతాయని తెచ్చాను బేటా. బాగున్నాయా?
చాలా నచ్చేసాయి.
ఇవి గల్ల గురిగిలు అంటారు, ఇలా పైసలు వేసుకోవచ్చు.
అవునా నానమ్మ, నేను అలా దాచిపెట్టుకుంటాను పైసలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మొక్కు మొక్కు మొక్కు. అట్లా. ఓ తెలుసా నీకు ధన్విక? మొక్కే తెలుసా నీకు? అవునా, అట్లా మొక్కుతారా?